హే కొక్కరొక్క కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో. రథం ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో, ఎటు పోయిందో.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబాడీ గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా, come on.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
A గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun గొబ్బి అల్లా.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV AP న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనం సింగరాయకొండ పట్టణంలో శ్రీ చైతన్య స్కూల్ దగ్గర ఉన్నాము. ముందుగా అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు అన్ని స్కూల్స్ సెలవిస్తే మన సింగరాయకొండ పట్టణంలో ఒక్క శ్రీ చైతన్య స్కూల్కి మాత్రం, చైతన్య స్కూల్ మాత్రం పిల్లలు ఇట్లాగే ఉన్నారు. అందరూ కూడా వాళ్ళందరూ ఇక్కడ భోగి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మా రమణారెడ్డి సార్తో కలిసి స్కూల్కి వాళ్ళు మరి ఇళ్ళకి వెళ్లకుండా ఇక్కడ ఎందుకున్నారు ఏందనేది అర్థం కావట్లేదు. దానికి సంబంధించి మన సార్తో అడిగి రెండు మాటలు తెలుసుకుందాము. అలాగే ఈ సెలబ్రేషన్స్ ఇంత భారీగా మన పిల్లలందరూ కూడా ఇక్కడ ఉండి చేసుకోవటం అనేటువంటిది చాలా గొప్ప విషయము. మన సార్ ఉన్నారు, రమణారెడ్డి సార్, ఆయనతో మాట్లాడి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మరి అందరూ భోగి అనేటువంటిది చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. పిల్లలు అందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ చాలా హ్యాపీగా నిర్వహించుకునేటువంటి సందర్భం. మరి మన స్కూల్లో పిల్లలు ఏంటి సార్ ఇట్లా ఇంతమంది ఇట్లాగే ఇక్కడే ఉండిపోయారు ఏం సార్, ఎందువల్ల ఇట్లా ఉండటం వచ్చింది పిల్లలు?
వాళ్ళ ఇంటి దగ్గర ఇండివిజువల్గా వాళ్ళు ఒక్కొక్కళ్ళే పండగ జరుపుకుంటారు. మేము పిల్లలందరం కలిసి ఒరిజినల్గా పండగ రోజు, భోగి రోజు, భోగి ఒరిజినల్ పండగ చేసుకుంటూ ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. అదేవిధంగా అన్ని పాఠశాలల్లో ముందుగా సంబరాలు జరిపారు. మేము ఇదే రోజు సంబరం జరుపుకుంటున్నాము. లోకల్ నుంచి కూడా పిల్లలు వచ్చున్నారు. మాకు 18వ తేదీ సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష ఉన్నందువల్ల, దగ్గరలో ఉన్నందువల్ల పేరెంట్స్ ఈరోజు కూడా పండగ ఎక్కడే చేసేసేయండి సార్ అని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా ఉంచి ఇక్కడే జరుపుకుంటూ సంబరాన్ని జరుపుకుంటా ఉన్నాము. పండగతో పాటు పరీక్షతో పాటు పండగ జరుపుకుంటూ ఉన్నాం అందరం కూడా చాలా హ్యాపీగా. అందరికీ కూడా మరొకసారి పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు మరియు ప్రకాశం జిల్లా ప్రజలకు, మా తల్లిదండ్రులకు అందరికీ కూడా, శ్రేయభిలాషులకు, మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్, ఇప్పుడు పిల్లలు ఇళ్ళకాడ వాళ్ళ ఫాదర్స్ మరి ఉండి జరుపుకునేటువంటి పరిస్థితులు వేరుగా ఉంటాయి. ఇక్కడ మీరు ఒక వీళ్ళందరికీ ఒక ఫాదర్గా నిలబడి ఇంత భారీ స్థాయిలో ఈ భోగి అనేటువంటిది నిర్వహించారు.
నేను ఇప్పుడు వాళ్ళందరికీ ఫాదర్ని కదా, తాతని.
ఓకే సార్, మరి ఇప్పుడు రేపు సంక్రాంతి అనేటువంటిది కూడా, సంక్రాంతి కనుమ ఉంది కదా, మరి అది కూడా అదే స్థాయిలో నిర్వహిస్తున్నారా?
వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఇంట్లో దగ్గర కంటే కూడా భిన్నంగా ఇంకా పిండి వంటలతోటి అన్ని సదుపాయాలతోటి ఈరోజు సాయంత్రం నుంచే, ఈరోజు మధ్యాహ్నం నుంచే, రేపు మరలా పొంగలి, మరలా ఎల్లుండు నాన్ వెజిటేరియన్తో కూడా వాళ్ళకి సకల సౌకర్యాలు, సకల సదుపాయాలతో కూడా ఏర్పాటు చేసి ఆనందంగా ఉంటున్నాడు. వాళ్ళతో ఒకసారి పిల్లలతో మాట్లాడు. Thank you.
Okay sir.
హాయ్
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు.
మా, మీరు ఇక్కడ ఈరోజు భోగి, సంక్రాంతి, కనుమ పండగలు కదా, మరి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ ఇళ్ళకెళ్ళకుండా మరి ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఏందమ్మా మీకు ఇట్లా ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది?
సైనిక్ స్కూల్ ఎగ్జామ్ కాబట్టి.
సైనిక్ స్కూలు ఎప్పుడమ్మా అది?
ఎగ్జామ్ జనవరి 18.
18th. మరి మీ అమ్మా నాన్న వాళ్ళకి చెప్పారా?
చెప్పాం.
ఏమన్నారు మీ అమ్మా నాన్న వాళ్ళు?
సరేలే అన్నారు.
మరి ఇక్కడ ఉండి మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదా పండగ, మీ ఇళ్ళ కాడ మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఎవరు లేకుండా ఇక్కడ మీరందరూ మీ తోటి ఫ్రెండ్స్తో కలిసి చేసుకోవటం ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది.
చాలా ఇంత ముందులో ఎప్పుడన్నా ఎట్లా కలిసి చేశారా మీ ఫ్రెండ్స్తో?
ఆహా.
ఇది ఫస్ట్ టైము. మరి ఏంది ఈరోజు అందరూ ఉదయాన్నే ఎన్నింటికి లెగిశారు?
5:30.
5:30కి లెగిసావు. మరి ఎన్నింటికి స్టార్ట్ చేశారు భోగి మంటలు?
భోగి మంటలు 5:45 అలా.
కొంచెం గట్టిగా చెప్పు. 5:45కా? మరి మన సార్ రమణారెడ్డి సారు మీకు అందరినీ ఎట్లా భోగి మంటలు వేపిస్తున్నారు?
బాగా.
బాగా మీ ఇంట్లో కంటే బాగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ
ఇక్కడే ఫ్రెండ్స్తో.
ఫ్రెండ్స్తో. ఓకే అమ్మా, thank you, చాలా బాగా చెప్పావు. హాయ్, నీ పేరేందమ్మా?
హాయ్. ఎస్డి తౌఫిక్, కనిగిరి,
ఏ ఊరు? ఇక్కడ ఏం చదువుతున్నావు?
సింగరాయకొండ సైనిక్.
సైనిక్స్ చదువుతున్నావు. మరి ఈరోజు ఈ సంక్రాంతి కదా, మరి మీరు ముస్లిమ్సా?
ముస్లిం.
మరి ఈరోజు వీళ్ళందరితో కలిసి ఈ పండగ జరుపుకోవటం నీకు ఎలా అనిపిస్తుంది?
బాగా.
మీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
చాలా మంది ఉన్నారు.
మరి వీళ్ళందరూ ఇళ్ళకి వెళ్లకుండా అందరూ సంక్రాంతి పండగ ఇక్కడ జరుపుతున్నారు కదా, మరి నీ ఫీలింగ్ అంటే ఇంతకు ముందర ఎప్పుడు కూడా నువ్వు ఇట్లా వీళ్ళందరితో కలిసి ఉండేది కాదు కదా, మరి ఈరోజు ఎట్లాగుంది నీకు?
నాకు చాలా బాగుంది. ఎందుకంటే పంపింది ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇక్కడ ఇక్కడే జరుపుకుంటున్నాము.
అంటే ఒక్కరోజేనా ఎగ్జాము? ఏ 18దా?
18 జనవరి 18.
18th ఆ ఎగ్జామ్ కోసం ఇక్కడ ఉన్నారు మీరందరూ. మరి ఇప్పుడు ఈరోజు ఏం పండగ?
ఈరోజు భోగి.
భోగి. ఏం చేశారు ఉదయాన్నే అందరూ?
ఉదయాన్నే లేచి వచ్చి రెడీ చేస్తాం.
మామూలుగా సారు మీకు ఎట్లా మీ చేత ఎట్లా చేపిస్తున్నారు ఇక్కడ?
బాగా
బాగా చేపిస్తున్నారు. ఓకే, ఎగ్జామ్ కోసం ఇక్కడ ఉన్నావు. మరి నీ తోటి విద్యార్థులతో కలిసి ఎంజాయ్ చేస్తున్నావా? ఎట్లా ఉంది నీ ఫీలింగ్?
బాగా ఉంది.
బాగుంది. ఓకే.
చిన్న, మీ పేరు?
దినేష్.
దినేష్. నీ పేరు?
మహిమతేజ.
ఏ ఊరు మీది?
కావలి.
కనిగిరి.
కనిగిరి కావలి. మరి ఈరోజు సంక్రాంతి కదా, మరి మీకు అందరికీ పెద్ద పండగ ఇది. మరి మీరందరూ మీ తల్లిదండ్రులతో ఎంజాయ్ చేయకుండా ఇక్కడ ఏం చేస్తున్నారు?
అంటే ఎగ్జామ్ రాయడానికి
ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది.
ఒక్కళ్ళు చెప్పండి.
ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది.
ఎగ్జామ్సా? ఎప్పుడు?
సండే.
సండే.
18.
మరి మీకు సండే రోజు పండగ టైంలో ఎగ్జామ్స్ వచ్చినాయి, మీకు ఎట్లా ఉంది ఫీలింగ్?
మాకేం లేదు, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వచ్చే పండగ.
ఎగ్జామ్ అయిన తర్వాత మీకు పండగ. మరి ఈరోజు సంక్రాంతి భోగి పండగ కదా, మరి ఎట్లా ఏం చేశారు ఈరోజు ఉదయాన్నే?
భోగి మంట.
భోగి మంట.
భోగి మంటలు వేసారా ఇక్కడ? సార్ ఒప్పుకున్నాడా?
సారే కదా వేసింది.
సారేనా? ఆయన దగ్గరుండి చేపిస్తున్నాడు మీకు. మరి ఈరోజు మీరు ఇళ్ళ కాడుంటే మీ అమ్మా నాన్న వాళ్ళు చాలా రకాల వంటకాలు అవన్నీ చేసి మీకు పెట్టేవాళ్ళు కదా, మరి ఇక్కడ పరిస్థితి ఎలాగుంది?
ఇక్కడ కూడా బాగానే ఉంది.
ఇక్కడ ఈరోజు ఏందంట స్పెషల్స్?
ఏమో పూరి.
చాలానే.
చాలా ఉన్నాయా? మీకు సార్ ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాడా? మరి మీకు ముఖ్యంగా అందరూ కనుమ పండుగ రోజు చికెన్ అవన్నీ తింటారు కదా, మరి ఇక్కడ
ఈడ కూడా పెడుతున్నారు.
ఈడ కూడా చికెన్ అన్నీ సార్ ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు మీకు. అంటే మీరు ఇంటికాడ లేము ఇక్కడ ఉన్నామన్న ఫీలింగ్ మీకు ఏమన్నా బాధగా అనిపిస్తుందా?
లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఈడ అందరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆడుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. మళ్ళీ రమణారెడ్డి సార్ ఉన్నాడు, ఏ అడిగినా ఇస్తాడు.
రమణారెడ్డి సార్ అంటే ఇప్పుడు మేమందరం కూడా రమణారెడ్డి సార్ దగ్గర చదువుకున్న వాళ్ళమే. మరి మాకు రమణారెడ్డి సార్ అంటే భయం, మీరేందో రమణారెడ్డి సార్ ఉన్నారంటే అంత బాగా హ్యాపీగా చెప్పుకుంటున్నారు. మరి ఏంది మీకు అంత ఫ్రీగా ఎట్టుంటున్నాడు ఆయన?
రమణారెడ్డి సార్ సంతోషంగా ఏదో చేస్తాడు. రమణారెడ్డి సార్ ఫ్రెండ్షిప్ లాగా ఉంటాడు, ఎప్పుడు ఫ్రీగా ఉంటాడు.
ఎప్పుడు ఫ్రీగా ఉంటాడు. మాతో ఆడుకుంటాడు.
మీరు చాలా అదృష్టవంతులు రా బాబు. మేము మా చదువుకునేటప్పుడు మమ్మల్ని బాగా కొట్టేవాడు మా సారు.
ఇప్పుడు కొట్టట్లేదు.
ఇప్పుడు కొట్టట్లేదు సార్,
ఇప్పుడు కొట్టట్లేదు, మిమ్మల్ని చాలా బాగా హ్యాపీగా చూసుకుంటున్నాడు.
అల్లరి చేస్తే తప్ప కొట్టడు.
అందరితో కలిసిపోయారు.
ఓకే, thank you. మీరందరూ కూడా బాగా ఇక్కడ స్కూల్లో ఉండి ఈ టైంలో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నందుకు. ఓకేనా?
ఓకే.
బాగా చదువుకుని ఎగ్జామ్ రాయండి అందరూ.
ఓకే.
నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు ఇంతమంది పిల్లల్ని ఇక్కడ మీరు ఈరోజు ఈ పండగ టైంలో ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉండి సెలబ్రేషన్ చేసుకోవటం అనేటువంటిది మామూలు విషయం కాదు. మరి ఈ సందర్భంగా మీరు ఈ పిల్లలకి వాళ్ళ ఇళ్ళ కాడ ఉంటే చాలా భోగి మంటల రోజు వాళ్ళకి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు రకరకాల వంటకాలు అవి చేసేవాళ్ళు కదా. మరి వీళ్ళకి ఈరోజు మీరు ఎంతమంది పిల్లలు ఉన్నారు సార్ ఈరోజు ఇక్కడ? దాదాపు
78.
78 అంటే దాదాపు 80 మంది పిల్లలు ఉన్నారు. మరి వీళ్ళందరికీ మీరు ఎట్లా ఈరోజు ప్రత్యేకత ఏంది భోగి?
ఈరోజు స్పెషల్ మార్నింగ్ టిఫిన్ వరకు అయితే పూరీ చేస్తున్నారు. మధ్యాహ్నం వడ, అవి చేస్తున్నారు. సాయంత్రం కాను సమోసా చేస్తున్నారు. రేపు ఉదయం పొంగలి, దాంతోపాటు పిండి వంటలు, జిలేబీ చేస్తున్నారు. మళ్ళీ కనుమ పండుగ రోజు వాళ్ళకి దోశ, చికెన్ కర్రీతోటి ఆనందంగా వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్ళ కుటుంబాలతో ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురితో చేసుకుంటారు. ఇక్కడ అనేక రకాలైనటువంటి ఫ్రెండ్స్, అనేక రకాలైనటువంటి మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి. అందరం కలిసిమెలిసి బ్రహ్మాండంగా ఆనందంగా ఎంజాయ్ఫుల్గా చేసుకుంటున్నాం. ఇప్పుడు భోగి అయిపోయింది, వెంటనే వెళ్ళిపోయి తలస్నానాలు చేసేసి బ్రహ్మాండంగా రెడీ అయ్యి మా పిల్లలు ఆనందంగా కేరింతలు కొడతా ఉంటారు. అందుకని వాళ్ళు ఇళ్ళకి కూడా వెళ్ళడానికి ఇష్టపడరు.
దాదాపు మాకు తెలిసి ఫస్ట్ టైము అన్ని కులాలతో కలిసి ఈ సంక్రాంతి జరుపుకుంటుంది దాదాపు మన సింగరాయకొండలో మొదటిసారి అనుకుంటాను నేను ఇది.
అంతే.
అంటే ఈ ఎగ్జామ్స్ సందర్భంగానా?
అందరూ ఉన్నారు. ఎగ్జామ్ అయినందువల్ల, దగ్గరలో ఉన్నందువల్ల ప్రాక్టీస్ పోతుందని పిల్లల పేరెంట్స్ యొక్క కోరిక మేరకు ఉంచండి సార్ అని అంటేనే ఉంచాం. మాకు కూడా పండగ లేదు,
అంటే పిల్లలు కూడా, అంటే పేరెంట్స్ కూడా దానికి ఇష్టపడ్డారు.
ఇష్టపడ్డారు. మాకు ఇదే పండగ, పిల్లలతోనే పండగ.
ఓకే సార్, మరి వీళ్ళందరికి కూడా హ్యాపీగా ఈ సంక్రాంతి జరుపుకుంటున్నందుకు మన శ్రీ చైతన్య స్కూల్ తరపున మీకు అందరికి కూడా, మా CCTV తరపున మీ పిల్లలకి మీకు అందరికి కూడా happy Sankranti sir.
Thank you, thank you, thank you very much.
It's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
A Gobbi Allah Gobbi Allah, పండగొచ్చే Gobbi Allah, every year Gobbi Allah, come to పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి.